అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను చౌడేశ్వరి దేవి దేవస్థానానికి అయితే వచ్చానండి. వీరభద్రాపురం ఏడవ వార్డు పెడన అండి. ఈ దేవస్థానంలో ఈరోజు అమ్మవారిని ప్రతిష్ఠించడానికి పూజలు అన్నీ కూడా ఇక్కడ జరపబడుతున్నాయండి. ఈ వీరభద్రపురంలో అండి. ఈ దేవస్థానం చాలా ప్రసిద్ధి చెందిన దేవస్థానం అండి. చౌడేశ్వరి దేవి మాత అమ్మవారండి. ఇక్కడ ఈ దేవస్థానంలోనే సాయంత్రం ఊరేగింపుతో ఇక్కడ అమ్మవారి విగ్రహంతో ఇక్కడ ప్రతిష్ఠ చేస్తారండి. ఈ ప్రతిష్ఠ సందర్భంగా ఈరోజు దేవస్థానంలో పూజా కార్యక్రమంలో జరుగుతున్నాయి. అలానే మేళ వాయిద్య తాళాలతో చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ పొయ్యిని వెలిగించారండి. ఈ పొయ్యి మీద వచ్చేసండి పరమాన్నం, గారెలు ఇవన్నీ కూడా ముందుగా నైవేద్యానికి ఏర్పాటు చేస్తారండి. ఇక్కడ అందరూ నమస్కారం చేసుకుని స్టార్ట్ చేశారు. కుర్చీలు ఉన్న చోట అండి సాయంత్రం అమ్మవారి విగ్రహాన్ని ఊరేగింపుతో వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేస్తారండి. ఇదంతా కూడా గుడి ముందు ప్రాంగణం ఏరియా అండి. ఇక్కడ షామియానా టెంట్ హౌస్ మొత్తం వేశారండి. వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ కూర్చున్నారండి. అలాగే ఇక్కడ ముందుగా టిఫిన్ కార్యక్రమాలు అయినాయండి. భోజన కార్యక్రమాలు కూడా ఇక్కడ స్టార్ట్ అవుతాయండి మధ్యాహ్నం పూట పూజా కార్యక్రమాలు అంతా కంప్లీట్ అయిన తర్వాత.
వీరభద్రపురంలో వేంచేసి ఉన్న శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయం, పెడన వీరభద్రపురం, ఏడో వార్డు ఏడో వార్డు.
పెడన వీరభద్రాపురం ఎన్నో వార్డు అండి? ఏడో వార్డు. ఈ గుళ్ళో ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి దసరా ఉత్సవాలు?
ఈ వాడకట్లో వచ్చేసి ఇది ఇరవై ఆరో సంవత్సరం.
ఇరవై ఆరో సంవత్సరం,
గుడి కట్టి పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఇంతకుముందు ఎక్కడ చేసేవాళ్ళండి?
అంతకుముందు బయట మామూలుగా పాకేసి చేసేవాళ్ళం బయట.
ఈ బయట. ఇప్పుడైతే ఎక్కడ పెడుతున్నారండి విగ్రహాన్ని?
ఇప్పుడు మామూలుగా విగ్రహానికి సాయంత్రం ఊరేగింపుతా తొమ్మిదిన్నరకి ఊరేగింపుతా ఆ విగ్రహం లోపల పెడతాం జరుగుద్ది.
సాయంత్రం తొమ్మిదిన్నరకు వస్తుంది ఊరేగింపుతో.
తొమ్మిదిన్నరకి లోపల పెడతాం
ఊరేగింపుతో లోపల పెడతారు. అయితే ఇది విగ్రహాన్ని ఎక్కడి నుంచి తెస్తున్నారు?
విగ్రహాన్ని. పూజ చేసే వాళ్ళ ఇంటికాడ నుంచి ఆడ ఆడపడుచు గారు పూజ చేస్తారు.
ఆడపడుచు గారు. ఎవరండి ఆవిడ పేరు?
ఆ పేరు ఐడియా లేదు, ఆడపడుచు గారు చేస్తారు.
ఆడపడుచు గారు. ఆ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఎన్ని రోజులు చేస్తారండి?
ఇక్కడ ప్రతిష్ఠ చేస్తాం. ఇక్కడికి వచ్చేసి ఒకటో తారీఖు నైట్ ఊరేగింపు, అంటే ఐదు రోజులు నైటు ఊరేగింపు మొత్తం వాడగట్టు మొత్తం ఊరేగింపు.
ఒకటో తారీఖు నైట్ ఊరేగింపు తీసుకెళ్ళిపోతారు అప్పుడు. ఓకే.
రెండో తారీఖు దశమి రోజున భోజనాలు, అన్న సమారాధన.
భోజనాలు. అయితే దాదాపుగా ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇది గుడి కట్టి మేము పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పదిహేను సంవత్సరాలు అవుతుంది.
మేము ఇంతకుముందు పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇది ఇరవై ఆరో సంవత్సరం
ఇది ఇరవై ఆరో సంవత్సరం ఇక్కడ చేస్తున్నారు దసరా నవరాత్రులు.
చేస్తాం. నవరాత్రి
అయితే ఈ గుడి వలన ఇక్కడ ఈ ఏరియాలో ఎవరికైనా అంటే పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి కానీ, సంతానం లేని వాళ్ళకి ఏమైనా కలిగినాయా?
బాగా అన్నీ బాగానే ఉంది. అంత అంతా బాగా అమ్మవారి దయ వల్ల అంతా బాగానే ఉంది.
అన్నీ బాగానే జరుగుతున్నాయి.
అందరికి కూడా ఇక్కడ ఉన్న ప్రజలు అందరూ కూడా చాలా బాగా ప్రశాంతంగా చేస్తున్నారు.
చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది, అన్నీ బాగుంది, చేస్తున్నారు.
ఓకే, ఇవాళ ఏంటండి ఇక్కడ హడావిడి అంతా కూడా పందిళ్ళు వేశారు?
ఇక్కడ ఇవాళ ఈరోజు ప్రతిష్టా కార్యక్రమం, పూజా కార్యక్రమం అయిన తర్వాత నైవేద్యం వస్తారు అమ్మవారికి.
ప్రతిష్టా కార్యక్రమం,
అమ్మవారికి అవి కానీ తర్వాత పూజ చేసేవాళ్ళు ఇక్కడ భోజనాలు పెట్టుకుంటారు గుడి దగ్గర.
భోజనాలు పెట్టుకుంటారు. అంటే అందరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా బంధువులకి అలాగే వాళ్ళకి ఇక్కడ భోజనాలు నిర్వహిస్తారు.
వచ్చిన వాళ్ళకి కాదు, వాళ్ళ బంధువులకి, గుడి కమిటీ వారికి, వాళ్ళకి భోజనాలు పెట్టుకుంటారు. నిర్వహిస్తారు.
అయితే ఈ ఆలయానికి చాలా చరిత్ర కూడా ఉందన్నమాట.
ఆ చరిత్ర ఉంది, పదిహేను సంవత్సరాల నుంచి బాగుంది. అమ్మవారి దయ బాగుంది, బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారు. ఓకే, మీ పేరేంటి అన్నారు?
అది నా పేరు బట్ట మోహన్ రావు.
బట్టా మోహన్ రావు గారు. చాలా thanks అండి మాకు మీరు సహకరించినందుకు.
గుడి గుడి కట్టిన ప్రెసిడెంట్ నేనే.
ఓకే, మీరేనా ప్రెసిడెంట్?
ఓకే, ప్రెసిడెంట్ గుడి కట్టినప్పుడు.
బట్టా మోహన్ రావు గారు. ఓకే ఓకే, చాలా thanks అండి.
ఓకే.
అమ్మవారిని ఎప్పుడు తీసుకెళ్తారు?
ఒకటో తారీఖు నైటు తొమ్మిదిన్నరకి అమ్మవారు ఊరేగిస్తాం.
ఊరేగిస్తారు ఇక్కడ నుంచి తెల్లవారులు మొత్తం రాత్రి అంతా.
తెల్లవార్లు మొత్తం మొత్తం ఊరంతా ఊరు ఒకటో తారీఖు తెల్లారు ఏడు గంటలకి గుళ్ళోకి వస్తుంది.
ఒకటో తారీఖు అంటే రెండు అంటే రెండో తారీఖు తెల్లవారున.
రెండో తారీఖు ఆరు మా ఆ రోజు పూజా కార్యక్రమాలు జరుగుతాయి.
ఓకే, రెండో తారీఖున.
రెండో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్న సమారాధన కార్యక్రమం జరుగుద్ది.
ఓకే, భారీ ఎత్తున
పదిహేను వందల మందికి అన్న సమారాధన కార్యక్రమం జరుగుద్ది మధ్యాహ్నం
రెండో తారీఖు మధ్యాహ్నం భారీ అన్న సమారాధన కార్యక్రమం.
అన్న సమారాధన.
తర్వాత ఇంకా తర్వాత పూజ, ఇక పూజా కార్యక్రమాలు అన్నీ కూడా అయిపోయినట్టే.
దాంతో అయితే అయిపోయినట్టే, ఇంకా అన్నీ అయిపోయినట్టే అయిపోయినట్టు.
ఓకే అండి. వీళ్ళందరూ కూడా ఈ గుడికి కమిటీ మెంబర్స్ అండి. వీళ్ళందరూ కూడా అండి ఇక్కడ చూస్తున్నారు కదా. అలానే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా కమిటీ మెంబర్సేనండి ఈ గుడికి. దేవస్థానంలో లేడీస్ అందరూ కూడా కలిసి ఇక్కడ పూజ చేయడానికి అంతా కూడా ఇక్కడ రెడీ చేస్తున్నారండి. ఈ ఇప్పుడు కాసేపట్లో ఇక్కడ పూజా కార్యక్రమం, నైవేద్య కార్యక్రమం ఇక్కడ స్టార్ట్ అవుతుందండి. చూస్తున్న ఆయనేనండి పంతులు గారండి. అమ్మవారికి నైవేద్యంగా ఇక్కడ పరమాన్నం అయితే చేస్తున్నారండి. మరి కాసేపట్లో అయితే రెడీ అయిపోతుందండి. వీళ్ళందరూ కూడా అండి కమిటీ మెంబర్సేనండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా శ్రీ చౌడేశ్వరి దేవి దేవస్థానంలో కమిటీ మెంబర్స్ అండి. వీరభద్రాపురం ఏడవ వార్డు అండి, pedana అండి.
నమస్తే అండి. మాది కృష్ణా జిల్లా పెడన వీరభద్రపురం. గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఈ వీరభద్రపురం అనే గ్రామంలో అమ్మవారి ఉత్సవాలు అయితే మేము ఘనంగా నిర్వహిస్తున్నాం. ఇక్కడంతా చేనేతకు సంబంధించి వివర్సే ఉంటారండి. చేనేతకు సంబంధించి చేనేత వివర్స్కి సంబంధించి మా కుల దైవం శ్రీ శివ చౌడేశ్వరి అమ్మవారు. అప్పట్లో ఇక్కడ ఆర్థికంగా చాలా కిందగా చాలా వెనకబడి ఉండేవాళ్ళం. ఈ అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్న కాడి నుంచి కుర్రవాళ్ళే కానీ పెద్దవాళ్ళే కానీ ఆర్థికంగా వ్యాపారాల్లో కానీ అందులో కానీ ఇందులో కానీ ఎందులో అయినా సరే కొద్దిగా బాగా చదువులో కానీ బాగా ఉన్నారు ఈ ఏరియాలో.
చదువులో కానీ
మాకు అమ్మవారు అంటే చాలా మహిమగల అమ్మవారు. ఈ అమ్మవారు అంటే మాకు చాలా నమ్మకం. ఇక్కడ ఏదన్నా మొక్కులు మొక్కుకున్నా, ఏదన్నా కోరికలు కోరుకున్నా, ఏదన్నా సరే ఈ అమ్మవారి సన్నిధిలో ఏదన్నా అనుకుంటే జరిగిద్దని ఒక నమ్మకం అయితే మాకు ఫస్ట్ కాడి నుంచి కూడా మాకు ఉంది. అది ఎక్కడి నుంచో ఎక్కడి నుంచి అని కాదు, అమ్మవారికి సందాలు ఇవ్వటమే కానీ, అమ్మవారికి సా గుడి నిమిత్తం ఏదన్నా సాయం చేయడమే కానీ, ఏదన్నా వస్తువు రూపేణ ఇవ్వటమే కానీ, ఇతర ఊరు నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి కానుకలు సమర్పించడం చేస్తారు. ఇక్కడ ఈ కార్యక్రమం ఐదు రోజుల పాటు చేస్తాం మేము. దసరా మొదలైన కాడి నుంచి ఒక ఐదు రోజులు తీసుకుని మధ్యలో మూడు రోజులు పూజలు, భజనల కార్యక్రమాలు, సినిమా ప్రోగ్రాంలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. మొదటి రోజు అమ్మవారి ఊరేగింపు ఉంటుంది, చివరి రోజు అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. నవమి రోజు ఊరేగింపు, దశమి రోజు సమారాధన ఒక రెండు వేల మందికి భోజనాలు పేటంతా పెట్టడం జరుగుతుంది. కార్యక్రమం కూడా చాలా కన్నుల పండగగా చాలా బాగా జరుగుతుంది. ఈ కార్యక్రమం తిలకించడానికి ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఇతర ఊరు నుంచి కానీ సెలవులకు వచ్చిన వాళ్ళు చాలామంది వచ్చి ఈ కార్యక్రమాన్ని, ఈ సంబరాన్ని చూసి చాలా ముచ్చట పడతా ఉంటారు. మెయిన్గా చెప్పాలంటే అమ్మవారు మహిమగల అమ్మవారు. గతంలో ఈ ఉత్సవాలు చిన్న పాకేసి చేసేవాళ్ళం గత ఇరవై ఆరు సంవత్సరాల క్రితం. క్రమేపీ క్రమేపీ అందరి దగ్గర సందాలు పోగు చేసి, అంటే ఇక్కడ అంతా లేబరే, లేబర్ అయినా సరే అమ్మవారి మీద ఉన్న నమ్మకంతో ఒక విశ్వాసంతో ఎక్కువ సందాలు వేసుకుని ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేయడం జరుగుతుంది.
పదిహేను సంవత్సరాల క్రితం
ఇప్పుడు ఒక పదిహేను సంవత్సరాల క్రితం ఒక గుడి ఏర్పాటు చేసుకున్నాం. అక్కడి నుంచి కూడా ఇంకా నమ్మకం ఏర్పడింది. అమ్మవారు కూడా కలగా ఉంటారు. అమ్మవారికి కూడా చాలా సందాల రూపేణా ఏదైనా బాగా జరుగుతుంది. ఈ సంబరం కూడా ప్రతి సంవత్సరం చాలా కన్నుల పండగ చాలా బాగా జరుగుతుంది.
ఓకే అండి. అంటే అంత విశిష్ట కలిగిన అమ్మవారు.
ఓకే, thank you. అమ్మవారు అండి ప్రాణప్రతిష్ఠ అంటే ఇందులో వాయు ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ.
ఓకే
ఊరేగింపు అమ్మవారు.
ఓకే, ఊరేగింపు.
అమ్మవారు.
ఓకే
ఈ అమ్మవారిని మనం ప్రతిష్ఠ చేసేటప్పుడు కూడా ప్రాణ ప్రతిష్ఠ చేసామండి. అప్పుడు పెద్దలంతా కలిసి చేశారు. దాని గురించి అమ్మవారికి మహిమ గల అమ్మవారికి కూడా పేరు ఉందండి.
ఓకే
Okay, thank you sir.
okay అండి, చాలా thanks అండి. దేవస్థానంలో అయితే అమ్మవారికి ఇక పూజా కార్యక్రమం మొదలైనయండి. ఇక్కడ నైవేద్యానికి అరిటాకులు అనేది ఇక్కడ నేల మీద పరిచారండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసండి మొత్తం నైవేద్యానికి తయారు చేసిన వంటకాలన్నీ కూడా ఇక్కడ పెడతారండి. ముందుగా లోపల భక్తులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారండి. ఇక పూజా కార్యక్రమం అయితే ఇక స్టార్ట్ అవుతుంది.
తయారు చేసిన వంటకాన్ని అయితే తీసుకొస్తున్నారండి అందరూ కూడా. అదిగోండి, ఇప్పుడు ఆ వంటకాన్ని అంతా కూడా అక్కడ పరిచిన అరిటాకుల మీద అయితే వేశారండి. భక్తులు అందరూ కూడా అయితే ఇప్పుడు వచ్చేసారండి దేవస్థానం లోపలికి. ఇక్కడైతే పూజా విధాన కార్యక్రమం అంతా కూడా మొదలవుతుందండి. ఇక్కడ నైవేద్య కార్యక్రమం కూడా స్టార్ట్ అయిపోతుంది. వాయిద్యాలు అందరూ కూడా ఇక్కడ మోగిస్తున్నారు. అలానే భక్తులు అందరూ కూడా ఇక్కడ ఎదురు చూస్తున్నారండి. అత్యంత ప్రసిద్ధి చెందిన శ్రీ చౌడేశ్వరి దేవి దేవస్థానం అండి, వీరభద్రాపురం, ఏడవ వార్డు, పెడన అండి. ఇప్పుడైతే సాంబ్రాణితో ధూపం వేస్తున్నారండి. పూజలో కూర్చున్న దంపతులు అయితే వాళ్ళ ద్వారా అయితే ఇక్కడ పూజా కార్యక్రమం అయితే జరుగుతుందండి. సాంబ్రాణి, ఈ సాంబ్రాణి పుల్లలు, ఇక్కడ కొబ్బరికాయని ఇదంతా కూడా ఇక్కడ కొడుతున్నారండి కొబ్బరికాయని. అలాగే మొత్తం కూడా ధూపం కూడా వేస్తున్నారు. అలాగే వీళ్ళ చేతుల మీద ఈ పూజలో పాల్గొన్నారండి. వీళ్ళ ద్వారా అయితే ఈ పూజా కార్యక్రమం అయితే జరుగుతుంది. అలానే నైవేద్యంగా సమర్పించిన వాటిపైన అండి కొబ్బరి చిప్పలు, తర్వాత వచ్చేసండి గారెలు అండి. ఈ డేషాలో ఉన్నాయండి గారెలు. ఆ గారెలు కూడా నైవేద్యం పైన అమ్మవారికి సమర్పిస్తారండి. ఇదిగోండి గారెలు.
అట్లా అట్లా పెట్టండి.
చాలా అద్భుతంగా అయితే మాత్రం ఈ దసరా నవరాత్రులు అనేవి ఇక్కడ ఐదు రోజులు జరుపుతారండి. ఈ రోజు సాయంత్రం తొమ్మిదిన్నర నుంచి పదిన్నర మధ్యలో ఊరేగింపుతో అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేస్తారండి. చూశారు కదా ఎంత అద్భుతంగా చేస్తున్నారు అండి ఇక్కడ నైవేద్య కార్యక్రమాన్ని.
మొత్తం వేసేయండి. వేసేయండి వేసేయండి. తర్వాత మేము వేసుకుంటాం.
పూజలో కూర్చున్న దంపతులు వాళ్ళ చేతులతోనే ఇక్కడ పూజా కార్యక్రమం అంతా కూడా చేస్తున్నారండి. అలాగే భక్తుల సమక్షంలో చాలామంది భక్తజనం మధ్యలో ఈ పూజా కార్యక్రమం జరుగుతుంది.
పెడనలో అత్యంత ప్రసిద్ధి చెందిన శ్రీ చౌడేశ్వరి దేవి దేవస్థానం అండి వీరభద్రాపురం. ఇంకా సాంబ్రాణితో వేసిన హారతి అయితే అమ్మవారికి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇక నైవేద్యం అంతా కూడా సమర్పించేస్తున్నారండి.
సంరక్షణ సృష్టి సంరక్షణ, పరమ పావని పరమ పావని పద్మపత్రినేని పద్మపత్రినేని భక్తి తోడ తరుపు భక్తి తోడ తరుపు బోధ రంబగ మేలు బోధ రంబగ మేలు
ఈ దసరా నవరాత్రుల ఉత్సవాలు చాలా అద్భుతంగా కూడా ఇక్కడ జరుపుతారండి శ్రీ వీరభద్రాపురంలో. చూశారు కదా ఎంతమంది భక్తులు వచ్చారో ఇక్కడికి.
పదహారు వస్తువులు పదహారు వస్తువులు ఈ ప్రొద్దు తెచ్చితిమి ఈ ప్రొద్దు తెచ్చితిమి కన్నుడు తోడ కరుణ తోడ ఇందు వదనెందు బోవగ నీవు ఇందు వదనెందు బోవగ నీవు మా యందు నీ ఉండే
ఆ అమ్మవారిని భక్తితో భక్తులందరూ కూడా ఆరాధిస్తున్నారండి. ఇక్కడ
చెంబని చెంబని పాద పద్మలయాన చెంబని వరమిచ్చి
చాలా మంది భక్తులు కూడా ఇక్కడ చుట్టుప్రక్కల నుంచి వచ్చారండి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒక చేత కత్తెయ్యో ఒక చేత కత్తెయ్యో వేరొక చేత సోలమ్మ బట్టి వేరొక చేత సోలమ్మ బట్టి.
కొంతమంది భక్తుల్లో ఇక్కడ అమ్మవారు ఒంటి మీదకి వచ్చిందండి. అందరూ కూడా ఇక్కడ భక్తి పారవశ్యంలో మునిగి తేలుతున్నారండి ఇక్కడ భక్తులందరూ కూడా. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారి సమక్షంలో చాలా భక్తిగా కూడా ఆరాధిస్తున్నారండి అమ్మవారిని. స్థానంలో అయితే పూజా కార్యక్రమాలు అయితే కంప్లీట్ అయ్యాయండి. అలాగే ఇక్కడ భోజనాలకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారండి. అందరూ కూడా ఇక్కడ ఇక టేబుల్స్ వేసేసి ఇక భోజనాలు మరి కాసేపట్లో స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనం చేసి వెళ్తారండి. నేను కూడా ఇక భోజనం చేయడానికి కూర్చున్నానండి. ఈ భోజనాల్లో పులిహోర, ముద్దపప్పు, పులుసు, వంకాయ, కంద, రసం, పెరుగు అండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి.